Hi, welcome to maagulf. ఎప్పట్లాగే మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే గల్ఫ్ దేశమైన ఒమాన్లో ఈ మధ్యకాలంలో సైబర్ కేటుగాళ్లు రెచ్చిపోతున్నారు. సామాన్య ప్రజలను టార్గెట్ చేసి వాళ్ళ డబ్బులను కాజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే oman దేశ పోలీసులు కీలక అప్డేట్ ఇచ్చారు. వాటి వివరాలను ఇవాళ మనం పరిశీలిద్దాం. oman దేశంలో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ oman చాలా పెద్దది. ఇందులో చాలామంది ఆర్థిక లావాదేవీలను చేస్తూ ఉంటారు. అయితే ఈ బ్యాంకు పేరు చెప్పి ఒమాన్లో ఉన్న సామాన్య ప్రజలకు కొంతమంది సైబర్ కేటుగాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, వాట్సాప్లో లింకులు పంపిస్తున్నారు. అయితే అది తెలియక కొంతమంది ఓపెన్ చేస్తున్నారు. అయితే కొంతమంది సామాన్యులకు ఫోన్లు చేసి లోన్ ఇస్తామని కూడా చెబుతున్నారు. ఈ సైబర్ కేటుగాళ్ళు లోన్ ఇస్తామని చెప్పి కొన్ని అనవసరమైన లింకులు కూడా పంపిస్తున్నారట. అయితే అది తెలియక ఆ లింకులు ఓపెన్ చేయగానే ఈ సామాన్య ప్రజల డబ్బులు మొత్తం కాజేస్తున్నారట ఈ సైబర్ కేటుగాళ్ళు. ఈ విషయాన్ని తాజాగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ oman గుర్తించింది. ఈ నేపథ్యంలోనే బ్యాంకు లావాదేవీలు ఏవైనా ఉంటే ప్రజలందరూ బ్యాంకుకు వచ్చి చేసుకోవాలని, తమ బ్యాంకు పేరు చెప్పి ఎవరైనా ఫోన్లు చేస్తే అస్సలు రెస్పాండ్ కావద్దని సూచించింది. అలాగే పోలీసులు కూడా దీనిపై స్పందించారు. ఈ బ్యాంకు పేరు చెప్పి ఎవరైనా ఫోన్లు చేస్తే తమకు ఫిర్యాదు చేయాలని, అలాంటి వారి పట్ల కఠినంగా శిక్షలు అమలు చేస్తామని, అవసరమైతే జైలు శిక్ష విధిస్తామని కూడా పోలీసులు హెచ్చరించారు. అనవసరంగా లింకులు ఓపెన్ చేసి బాధలు పడవద్దని తెలిపారు. ముఖ్యంగా ఇండియా నుంచి oman oman దేశానికి వచ్చి పనిచేసుకునే ప్రవాసులు ఇలాంటి సైబర్ నేరాలకు బారిన పడకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు సూచించారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ SUBSCRIBE చేసి లైక్ కొట్టి షేర్ చేయండి, మాకు సపోర్ట్గా నిలవండి.